బి సిద్ధు, PDSU రాష్ట్ర సహకార్యదర్శి. రాయవరంలో శ్రీ లక్ష్మీ గణపతి బాణాసంచ పేలుల్లో 8 మంది వరకు చనిపోయారు. దీని మీద PDSU, AIKMS, IFTU, MRPS, Malamadu, Mahanadu, Republican Party of India అనేక ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఒక్కొక్క కుటుంబానికి 50 లక్షల రూపాయల నష్టపరిహారం, అదేవిధంగా ఒకరికి ఉద్యోగం, పిల్లలకి చదువులు, అనేక డిమాండ్లతో మరి త్రిసభ్య కమిటీ రాయవరం రావడం జరిగింది. ఆ కమిటీకి కూడా మా వినతిపత్రం ద్వారా మా సాధక బాధలన్నీ కూడా వివరించడం జరిగింది. అయినా కూటమి ప్రభుత్వం మరి వాళ్ళు నిన్న 50 లక్షలకి డిమాండ్కి 15 లక్షల రూపాయలు సంబంధించి నష్టపరిహారంగా ప్రకటించారు. ఇది కంటి తుడుపు చర్యగా మేము భావిస్తున్నాం. ఎందువల్లంటే బాధిత కుటుంబాలకి కనీసం ఒక 25 లక్షల వరకు ఇచ్చి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, పిల్లలకి చదువులు కల్పిస్తే బాగుండనేది మా అభిప్రాయం. కూటమి ప్రభుత్వం ఆలోచించి కుటుంబంలో మరి చదువుకున్న ఎవరైతే వాళ్ళకి విద్యను అందించాలా, ఉద్యోగం ఇవ్వాలా, అదేవిధంగా కార్మికులు ఎక్కడ పనిచేసినా వాళ్ళకి బీమా సదుపాయాలు కల్పించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందువల్లే మళ్ళీ కార్మిక శాఖ మంత్రిని కూడా కలుస్తాం. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా కలిసే ఉద్దేశం మా ఎవరైతే ప్రజా సంఘాలకు ఉంది. ఈ డిమాండ్లు మీరు దృష్టిలో ఆలోచించుకోవాలా. బాధిత కుటుంబాలన్నీ కూడా మరి ఎస్సీ, బీసీ సామాజిక వర్గానికి చెందిన పేద కుటుంబాలు, ఆ కుటుంబాలు పెద్ద దిక్కును కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో మీరు 15 లక్షలు మరి నష్టపరిహారం ఇవ్వడం మేము సంతోషిస్తున్నాం, మేము అభినందిస్తున్నాం. అయినా కానీ ఇంకా అనేక డిమాండ్లు ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్లు కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.